ఓం నమో వెంకటేశాయ. ప్రియ భగవద్బంధువులకు తెలియజేయనగా, మామిడాలపల్లి గ్రామంలో కొలువై ఉన్న శ్రీ పద్మావతి శ్రీ గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానమందు పన్నెండవ సంవత్సర పవిత్రోత్సవ సహిత పుష్కర బ్రహ్మోత్సవములు ఫిబ్రవరి ఆరవ తేదీ మంగళవారం నుండి ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ బుధవారం వరకు తొమ్మిది రోజుల పాటు అత్యంత బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా నిర్వహించబడును. ఇందులో భాగంగా తొమ్మిదవ తేదీ శ్రీవారికి దేవతామూర్తులకు సహస్ర కలశాభిషేకం ఉంటుంది. పదవ తేదీ శనివారం రోజున ఎదుర్కోల కార్యక్రమం ఉంటుంది. పదకొండవ తేదీ ఆదివారం రోజున శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి సామూహిక కళ్యాణ మహోత్సవం ఉంటుంది. పన్నెండవ తేదీ సోమవారం రోజున నక్షత్ర కుండాత్మిక యాగం ఉంటుంది. కావున ప్రియ భగవద్ బంధువులందరూ కూడా ఆ బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు పాల్గొని తీర్థప్రసాదాలు, అన్నప్రసాదాలు, అల్పాహారం స్వీకరించి కలిగి ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు ప్రతి ఒక్కరు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఆహ్వానించువారు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ కమిటీ మరియు గ్రామ ప్రజలు, గ్రామం మామిడాలపల్లి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
యా హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరికీ అన్నం పెట్టి విఆర్ న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. ఆ, అలాగే అందరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much everyone.